నేను ఒకరోజు భగవంతుని అడిగాను. భగవంతుని ఏమడిగానంటే, స్వామి నీ గుడికి భక్తులంతా వస్తున్నారు, భక్తులంతా వచ్చి నిన్ను బాగా మొక్కుతున్నారు, మళ్ళీ నిన్ను బాగా ప్రార్థించేటప్పుడు నీ దగ్గర ఒళ్ళ పక్కన ఉందే స్వామి అని అడిగాను. ఏం నాన్న అలా అడిగావు అన్నాడు. అంటే, లేదు స్వామి, మన భక్తులు గుడికి వస్తారు, నీకు దర్శనం చేసుకుంటారు, నేను అందరూ మొక్కుతున్నారు, కాబట్టి నువ్వు ఒకరికి ఒక వరం, ఒకరికి ఒక వరం ఇస్తున్నావు, మరి ఏం స్వామి దాని అంతరాత్మ అని అడిగాను. అప్పుడు భగవంతుడు చెప్పాడు, నాయనా భక్తులంతా నా దగ్గరకు వస్తున్నారయ్యా, భక్తులంతా నన్ను మొక్కుతున్నారు, నాకు టెంకాయలు కొడుతున్నారు, ఆరుతులు ఇస్తున్నారు, పూలమాలలు వేస్తున్నారు, అనేకమైన సహస్రనామాలు చదువుతున్నారు, నాకు ఎన్నో చేస్తున్నారు నా భక్తులు. కానీ నా భక్తులలో ఉండే మాయ వాళ్ళు నన్ను కనుక్కోలేకుందయ్యా అన్నాడు. మళ్ళీ ఏంది పరమాత్మ దాని అంతరాత్మ అంటే, నాయన టెంకాయ కొట్టి సహస్రనామం చేసి అన్ని చేసి లాస్ట్ ముక్కేటప్పుడు నా ఇల్లు అని మొక్కుతారు. స్వామి నా ఇల్లు చూడు, స్వామి నా బిడ్డల పెళ్లి చెయ్యి, స్వామి నా బిడ్డలకు ఉద్యోగం తెప్పి, స్వామి నా భర్తను చూడు, స్వామి నా ఆస్తిని చూడు, నాది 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 నాదని మొక్కుతున్నారు. మళ్ళీ వాళ్ళది వాళ్ళు అయినప్పుడు నేను ఎలా వరాలు ఇవ్వాలి వాళ్ళకి చెప్పు, వాళ్ళకి నేను ఎలా దర్శనం ఇవ్వాలో చెప్పు. స్వామి ఇదో ఇది నువ్వు ఇచ్చిన ఇల్లు, ఈ ఇల్లు నువ్వు నిర్మాణం చేయవయ్యా, నీకు అప్పచెప్పోతున్నా, నాకు సంబంధం లేదు, ఈ ఇల్లు నువ్వే చూసుకో అని నాకు అప్పచెప్తే కదా. స్వామి ఇదో ఈ బిడ్డ నీవిచ్చిన బిడ్డ, ఈ బిడ్డ చదువుకుపోతున్నాడు, ఆయన చదివించుకుంటావో పాస్ చేసుకుంటావో పేలు చేసుకో నీ ఇష్టం, నాకు సంబంధం లేదు, నీకే అప్పచెప్పోతున్నా, నీ బిడ్డను ఏమైనా పాస్ చేసుకో. స్వామి ఇదో నీ బిడ్డకు పెళ్లి చేయాలనుకున్నా, మరి ఆ బిడ్డకు నువ్వేమైనా పెళ్లి చేసుకో, నీకే అప్పచెప్తున్నా. స్వామిదో నువ్వు ఇచ్చిన ఈ భర్త, ఈ భర్తకి ఏమైనా మంచి దావు నడిపించుకో, అతని ఆరోగ్యం బాగా చూసుకుంటావో తను ఎలా చేసుకుంటావో నీ ఇష్టం, నువ్వు ఇచ్చిన భర్తే కాబట్టి అతను నీ వాడే, నీవే బాగా చేసుకో.
స్వామి ఇది నువ్వు ఇచ్చిన జీవితం, దీనికి అనారోగ్యం వచ్చింది, దీన్ని ఏమైనా బాగు చేసుకో అని నాదని వదిలిపెట్టి నీదని నాకు చెప్తే కదరా నేను చేసేది. కాబట్టి నాకెవ్వరు చెప్పరు. గంట కొడతారు, ఆరతి ఇస్తారు, పూలదండ వేస్తారు, అన్నీ చేస్తారు. లాస్ట్కు నాది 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 నాదని ముక్కి లాస్ట్కు ఏది కాకుండా వెళ్ళిపోతున్నారు నా భక్తులు. కాబట్టి ఎప్పుడైతే ఓ భగవంతుడా, ఇది నువ్విచ్చిన జీవితం, ఇది నీకే సంబంధము, ఇది నువ్వు ఇచ్చిన ఆస్తి, ఇది నువ్వే చూసుకో, ఇది నువ్వు ఇచ్చిన ఇల్లు నువ్వే చూసుకో, ఇది నువ్వు ఇచ్చిన బిడ్డలు నువ్వే చూసుకో, నువ్వు ఇచ్చిన భర్త నువ్వే చూసుకో, ఇదంతా నువ్విచ్చిన పరమాత్మ నాది కాదయ్యా, ఇదంతా నీదే, నువ్వు ఏం చేసుకుంటావో ఏం చూసుకుంటావో నీ ఇష్టం, నీ నీకే సంబంధం, నాకే సంబంధం లేదు అని ఎవరైతే నాకు అప్పచెపుతారో అప్పుడు వాళ్ళ కష్టాలు ఎలాంటి వాళ్ళు దరి చేర్చవు నాయన. వాళ్ళకు కష్టాలు దరిచేర్చవు, బాధలు ఉండవు, నిత్య నిర్మల ప్రశాంతత ఉంటారు వాళ్ళు. కాబట్టి నా భక్తులు కలియుగంలో నన్ను తలుచుకోవడం మర్చిపోతున్నారు. నాది నాది నాదని వాళ్ళ మాయ వాళ్ళు కనిపించుకొని పోతున్నారు, కానీ నీదని వదిలిపెట్టలేదు నాకు. ఇది నాది, అది నాది, ఇది నాది, నా ఇల్లు, నా పిల్లలు చూడు, నా పిల్లలు చూడు అని ఏడుస్తావు, నా ఇల్లు చూడు స్వామి అని ఏడ్చావు, నా కొడుకు పేలైపోయాను అని ఏడ్చావు, నా బిడ్డకు పెళ్లి కాలేదనో ఏడ్చావు, నాది నాదని ఏడుస్తున్నావు, కానీ ఇది నీది నువ్వు చూసుకోబోయాను ఏడ్చే నేను చూసేది. కాబట్టి భక్తులంతా ఉంచి నన్ను నాకు అప్పచెప్పలేదు నాయన. నాకు అప్పచెప్తే కదా వాళ్ళ పని నేను చేసి పెట్టేది, నాకు అప్పచెప్పలే. నీతి స్వామి నువ్వు చూసుకొని చెప్తే నేను చూసుకుంటా. నాదని అరుస్తున్నారు కానీ నీదని వదిలిపెట్టలేదు నాకు. నీదని వదిలిపెడితే నేను చూసుకుంటా. చూడు ఎంత చెప్తున్నాడు భగవంతుడు. నాదని ఎప్పుడైతే నువ్వు మాయపడుతుందో అనేకమైన కష్టాలు, అనేకమైన బాధలు, అనేకమైన చిక్కులు, అనేకమైన అవమానాలు, అనేకమైన సమస్యలు చుట్టూ ఉండి ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే నాది కాదు ఇది నీది అని ఎప్పుడైతే నువ్వు వదిలిపెడతావో అప్పుడు భగవంతుడు నిత్యం నీ కోరికలో నిలబెడుతూ నీ వెంటనే ఉంటాడు. కాబట్టి అలా మీరు భగవంతుని కోసం అలా చేయండి.
నాదని చేయకండి. ఏ చేసినా ప్రతి పని చేసినా మీకంతా నేను చెప్తున్నానండి. కాబట్టి ఇదంతా నాకు స్వామివారు ధ్యానంలో స్వయం చెప్పిందే. కాబట్టి ఆ ప్రశ్న జవాబు మీకు నేను చెప్తున్నాను. మీరు ఎక్కడేం చేసినా నాదని చేయకండి, నీదని చేయండి. భగవంతుడా నేను ఉద్యోగానికి పోతున్నా, ఇది నువ్వే చూసుకో, నా సంబంధం లేదు, నువ్వు ఇచ్చిన జీవితమే, నువ్వు పోండి పోతున్నా, నీ ఇష్టం అని చెప్పి పో, తప్పకుండా సక్సెస్ అయిపోతుంది. కాబట్టి అలా చేయండి నాన్న, మీ జన్మ ధన్యమైపోతుంది, జన్మ చరితార్థమైపోతుంది, జన్మ భావన అయిపోతుంది. కాబట్టి భక్తి ఎలా ఉండాలంటే ఈ చేయి కోసి పక్కన పడేసిన నారాయణ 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 అంటుండాలి. గుండె కోసి పెట్టిన నారాయణ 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 అంటున్నారు. అలాగా భక్తి తత్వం ఉండాలి. ఒక తల్లికి బిడ్డ మీద ఎంత ప్రేమ ఉంటుందో, ఒక భక్తునికి భగవంతుని అంత ప్రేమ ఉండాలి. అప్పుడు భగవంతుడు మన ఎంట ఉంటాడు. కాబట్టి ఒక తల్లి కొడుకు భార్య చెప్పిందండి, మీ తల్లి గుండె కావాలి నాకు అని ఒకసారి భార్య అడిగింది అతని. అతను ఒక వేస ఇంటికి వెళ్ళాడు. ఆయన భార్య కథ వేస ఇంటికి, ఒక వేష ఇంటికి వెళ్ళాడు. ఆ వేష అడిగింది, నీ తల్లి గుండె కావాలి నాకు అని. తప్పకుండా తెస్తానని పోయి నిద్రపోయే తల్లిని చంపి ఆ గుండె పీక్కుందండి. ఆ గుండె తీసుకొని పోతూ ఆ కడుపాను తట్టుకొని కింద పడతాడు. కింద పడితే ఆ గుండె చెప్తుందంట, నాయనా భద్రం రా, నాయనా భద్రం, చిన్న ఊరా అంటుందంట. అంటే తల్లి చంపినా తల్లి గుండె చెప్తుందంట, నాయనా భద్రం రా, జాగ్రత్త, మెల్లగా మెల్లగా ఎల్లు అంటుందంట. అటువంటి ప్రేమ తల్లి బిడ్డల ప్రేమ. భక్తునికి భగవంతునికి అలా ప్రేమ రావాలి. నిజమైన ప్రేమ అలా నీలో ఎప్పుడైతే అలా కలుగుతుందో అప్పుడు భగవంతుడు నీ దగ్గరే ఉంటాడండి. కాబట్టి భగవంతుని ఇప్పుడు అంత కోరికలతో ఆలోచిస్తున్నారు, కోరికలతో చూస్తున్నారు భగవంతుని. స్వామి నా ఉద్యోగం వస్తే నా తొలి జీతం నీకు ఇచ్చేస్తా, స్వామి నా పెళ్ళి అయిపోయిందనుకో నీకు ఉండిలో తెచ్చో 10,000 పదాలు ఇస్తా తిరుపతిలో, స్వామి నా కోరిక అయిపోయింది అనుకో, నీకు ఏమున్నా నీకు చేసిస్తా. భగవంతుని ఇప్పుడు డబ్బుతో లెక్కలతో విలువ కడుతున్నారు. బాబా గుడి పోతే బాబా నా ప్రేమ ఫలించిందనుకో నీకు మంచి గులాబీ పూల దండ తెస్తా అంటే భక్తితో నువ్వు తేడా లేదు, కోరికతో చేస్తున్నావు, కోరికతో చేస్తున్నావు. కాబట్టి ఒక అత్తనున్నాడు పురాతన కాలంలో. ఒక వ్యక్తి ఏం చేశాడంటే కృష్ణుని గురించి తపస్సు చేస్తూ, నారాయణ గురించి తపస్సు చేస్తా ఉన్నాడు. నారాయణ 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 అని చేస్తా ఉన్నాడు. మరి నారాయణుడు వచ్చేసాడండి. నాయనా వచ్చా నాయనా బాగున్నావా అన్నాడంట. నారాయణుడు వచ్చి, అబ్బా స్వామి నువ్వు వచ్చావా తండ్రి పరమాత్మ, అఖిలాండ కోటి బ్రహ్మానాయక పాహిమాన్ పాహిమాని, స్వామి ఈ పండు తినవయ్యా అని పండు అరటి పండు పక్కన ఒలుచుతూ పండు ఇలా చేతికి అందిస్తున్నాడు. ఆ అందించటంలో పండు జారిపోయి స్వామివారు తొక్క ఇచ్చాడు, అరటి తొక్క. అరటి తొక్క ఇచ్చాకనే ఆ తొక్క స్వామి తృప్తిగా తినిపోయాడంట. కానీ నీకేమైనా కావాలన్నా కోరుకొని, నాకేమొద్దయ్యా నీ దర్శనమైంది చాలు, వెళ్ళిపోయాడు. ఆయన లేచి చూస్తే పండు ఈడ ఉంది, తొక్కలేదు. ఆవిడ బాధపడాడు, అయ్యో నీ నారాయణునికి తొక్క పెట్టాను, నేను ఎంత పాపం చేశాను అని. మళ్ళా ఒకరోజు మళ్ళీ తపస్సు కూర్చున్నాడు. కూర్చొని మళ్ళా నారాయణ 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 అని చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటానే అప్పుడు మళ్ళీ నారాయణుడు వచ్చాడు. అప్పుడు ఈయన సాధన అంతా స్వామి అప్పుడు తొక్క ఇచ్చాను, నువ్వు పండు ఇయ్యాల పండు ఇయ్యాలని మనసు పెట్టుకుంటా చేశాడు. చెప్పు నాయన భర్త అని స్వామివారు వచ్చేసాడు. స్వామి ఇంత స్వామి ఈ పండు తిను ఇచ్చాడు. అప్పుడు నారాయణుడు పండు నోట్లో పెట్టుకున్నాడు. నోట్లో పెట్టుకొని త్వని కింద మూసాడంట. త్వని కింద మూసాడంట భగవంతుడు. స్వామి అదేమి స్వామి? నాయనా మన ఇచ్చిన పండు చాలా మధురంగా ఉన్నది, కానీ ఈరోజు ఇచ్చిన పండు చేదుగా ఉంది నాయన అన్నాడు. ఏమయ్యా అది పరమాత్మ అన్నాడు. నాయన మొన్న నువ్వు చేసిన సాధనలో నీలో ఏ కలమస లేకుండా, ఏ కోరిక లేకుండా, ఏమి లేకోకుండా భక్తితో నాకు ఆ ఫలం ఇచ్చావు కూడా అది తృప్తిగా ఉంది. ఇప్పుడు ఇచ్చిన మీ మనసు అంతా నా మీద లేదా పండు మీద ఉంది, అందుకే ఆ పండు చేదు అయిపోయింది. కాబట్టి నీ మనసు అంతా ఉంచి నా మీద లేదా నా మీద ఉన్నప్పుడే మనసు తృప్తి ఉంటుంది. కాబట్టి అలాగా భగవంతుడు చెప్పాడండి. కాబట్టి ఏదైనా కానీ నా మీద మనసు పెట్టి చెయ్యి అని స్వామి చెప్పడం జరిగింది.